నమస్తే, నేను మీ సతీష్. Ambati Rambabu వర్సెస్ పోలీస్ అంటూ ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన గుంటూరులో మరి పట్టాభిపురం సిఐ తోటి Ambati Rambabu వాగ్వాదానికి దిగటం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు నిత్యం ప్రభుత్వాన్ని బద్నాం చేసే దిశగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, లేదంటే అసలు పోలీసుల్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకి దిగుతోంది అంటూ పెద్ద ఎత్తున పెడుతున్నటువంటి గగ్గోలు, ఇదంతా కూడా ఒక ఆర్గనైజ్డ్గా కావాలని ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి జరుగుతున్నటువంటి కుట్ర అనే చర్చలు కూడా జరుగుతున్నాయి. అందులో భాగంగానే అటు చిలకలూరుపేటలో Vidadala Rajini మరి అక్కడ సిఐ సుబ్బారాయుడు గారితో వాగ్వాదానికి దిగడం కావచ్చు, ఆ ఉదంతం, లేదా మొన్నటి Ambati Rambabu మరి అక్కడ సిఐ పట్టాభిపురం సిఐ తోటి ఆయన ఘర్షణకు దిగడం, ఈ రెండు కూడా వాళ్ళ కుట్రని బహిర్గతం చేస్తున్నాయనేటువంటి చర్చలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి క్రమంలో మరి ఏమిటి అసలు గుంటూరులో పట్టాభిపురం సిఐకి అలాగే అంబటి రాంబాబుకి మరి ఆ స్థాయిలో వాగ్వాదం జరగడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మరి తనతో పంచుకున్న సిఐ మాటల్ని మనతో విశ్లేషించేందుకు రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా రెడ్ బుక్ రెడ్ బుక్ అని చెప్పేసి అని గగ్గోలు పెడతా ఉన్నారు, కానీ ఆ రెడ్ బుక్ పేరుతోటి అదొక భూతంగా చూపించి ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ తేవాలి అనేది వైసీపీ కుట్ర అని అటు కూటమి పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు. కానీ పోలీసులతోటి కావాలని వాగ్వాదం వచ్చేదాకా తీసుకెళ్తున్నారు వీళ్లే అనే విమర్శలు వస్తున్నా, లేదు లేదు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ రకంగా మా మీద దాడులకి ఉసిగొలుపుతా ఉన్నారు పోలీసుల్ని, అధికార దుర్వినియోగం అనేటువంటి మాటను తెస్తున్నారు. ఆ Ambati Rambabu గారి విషయంలో మరి మనం చూసాం, ఆ సిఐ పట్టాభిపురం సిఐ తోటి ఆయన వాగ్వాదానికి దిగింది. మరి ఆయనతోటి మీరు కూడా మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఏమిటి అసలు ఆ రోజు ఏం జరిగింది, సిఐ గారు మీతో పంచుకున్నటువంటి విశేషాలు ఏంటి?
అంటే రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అనేటువంటిది లోకేష్ గారు స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళందరూ దాన్ని చాలా లైట్గా తీసుకున్నారు. వీళ్ళు అధికారంలో రాబోయారా లేదా, వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రివెంజ్ పాలిటిక్స్ని ఆయన ఎంకరేజ్ చేయరు అనేటువంటి భావనలో చాలామంది ఉన్నారు. కొడాలి నాని లాంటి వాళ్ళు ఏం మాట్లాడారో కూడా మనం చూసాం. రెడ్ బుక్ రెడ్ బుక్ ఏం చేసుకుంటారు, చింపి ఎక్కడో పెట్టుకుంటారని చెప్పేసి వల్గర్గా మాట్లాడినటువంటి సందర్భం కూడా మనం చూసాం. కానీ ప్రజలు అఖండమైనటువంటి తీర్పు వాళ్ళకి ఇచ్చిన తరువాత మొదట్లో కొంచెం స్లోగా ఉంది కూటమి ప్రభుత్వం, ఇంక ఇలాగే ఉంటారులే మనం పట్టించుకోవట్లేదు అన్న తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా స్టార్ట్ అయిన తర్వాత ఏమైందంటే, దీన్ని రెడ్ బుక్ రాజ్యాంగం అని పేరు పెట్టి చట్ట వ్యతిరేకంగా మమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి వేధిస్తున్నారు రాజ్యాంగానికి విరుద్ధంగాని ఒక నెరేటివ్ క్రియేట్ చేసి ప్రజల్లోకి పంపించాలని వీళ్ళు ట్రై చేశారు. ట్రై చేస్తే ఎక్కడా కూడా అది ప్రజల్లోకి వెళ్ళట్లా. ఎందుకంటే ప్రజలను కూడా వీళ్ళు మెంటల్గా ఇవాళ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారని ఫీలర్స్ పంపించిన తర్వాత వారం రోజుల్లోనూ 10 రోజుల్లోనూ అరెస్ట్ చేయటం, వీడు అంతకుముందు మాట్లాడాడు కాబట్టి అరెస్ట్ చేయటం అనేటువంటిది న్యాయమే అని ప్రజలు కూడా ఫీల్ అవుతున్నారు కాబట్టి ఎక్కడ వ్యతిరేకత రావట్లేదు. అది వాళ్ళకి బాధను కలిగిస్తుంది. కాబట్టి ఏదో ఒక గొడవ క్రియేట్ చేసి పోలీసు ఒక పోలీసు అయినా సరే మనల్ని నెట్టాడనో కొట్టాడనేటువంటిది ఒకటి ఆన్ రికార్డ్ ఎస్టాబ్లిష్ చేయగలిగితే, మొన్న కనుక తెనాలిలో ఆ సిఐ ఏదో చేసిన దాన్ని తీసుకెళ్ళి రాజ్యాంగం ఏదో ఇదైపోయినట్టుగా వాళ్ళు మాత్రం అధికారంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎంపీని కాళ్ళు బదాబదలయ్యేటట్టు పగలగొట్టచ్చు, కానీ రౌడీ షీటర్లు అయ్యి ఉండి 10-15 కేసులు ఒక్కొక్కడి మీద ఉండి పోలీసుల మీదే దౌర్జన్యం చేసిన వాడు మాత్రం ఏం చేయకూడదు. చట్టం వీళ్ళకి పని చేయాలి, వీళ్ళు మాత్రం చట్టం గౌరవించరు. ఇలాంటి సందర్భంలో ఆ రోజు Vidadala Rajini మాట మెదిలితే నేను ఒక ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని, మాజీ మినిస్టర్ని అంటుంది, కానీ ఆవిడ అరిసిన అరుపులు, మాట్లాడినటువంటి టోను, ఆ మురికివాడల్లో వాళ్ళు కనుక కొట్టుకునేటప్పుడు ఏ రకమైన అరుపులు కేకలు పెడతారో అలా ఉంది. అందరం చూసి బిత్తరపోయాం, ఏంటి ఆవిడ హైలీ ఎడ్యుకేటెడ్, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసినటువంటి వ్యక్తి ఒక నిందితుడిని తన కారులో దాచిపెట్టుకొని పోలీసు వాళ్ళు వాళ్ళ డ్యూటీ చేయడానికి వాళ్ళు వస్తే వాళ్ళని అడ్డుకున్నటువంటి పద్ధతి చూసిన తర్వాత ఏదో మొదలైంది అనుకున్నాం. కానీ Ambati Rambabu ఇన్సిడెంట్ మొన్న చూసిన తర్వాత, అతను రెచ్చిపోయినటువంటి పద్ధతి చూసిన తర్వాత, ఇప్పుడు పోలీసులు అనేటువంటి వాళ్ళు కొంచెం కరుగ్గానే ఉంటారు. కరుగ్గా లేకపోతే వాళ్ళు అసలు డ్యూటీలు చేయలేరు. మనలాగా సాఫ్ట్గా ఉంటే వాళ్ళేం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారు?
వాళ్ళంటే ఒక భయం ఉండాలి.
ఉండాలి కదా, కనీసం ఒక భయమో భక్తో ఉంటేనే అవతల వాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉంటారు. పైగా వెన్నుపోటు దినోత్సవం అని పేరు పెట్టి అల్లరి మూకలన్నీ రోడ్డు మీదకి ఎక్కితే ఏమవుద్ది? ఆ సిఐ గారు నిలువరించారు. నిలువరిస్తే ఈయనేదో పెద్ద దాదానో గోండానో అయినట్టుగా ఆ సిఐని పట్టుకు వాళ్ళు రిక్రూట్ అయ్యి ప్రాపర్ ట్రైనింగ్ తీసుకొని ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలనేటువంటి మాన్యువల్ ప్రకారంగా పద్ధతి పనిచేసే వాళ్ళని నువ్వు 5 ఏళ్ళు అధికారంలో ఉంటే 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉంటావు, అసలు ఎక్కడా ఉండనటువంటి ఒక రాజకీయ నాయకుడు వెళ్ళి నువ్వేంటని వేలు పెట్టి చూపించి పళ్ళు కొరికితే వాళ్ళు ఊరుకుంటారా? మొన్న రీసెంట్గా 2 రోజుల క్రితం ఒక సందర్భంలో ఎక్కడో కలిసాం. కలిసినప్పుడు ఒక రాజకీయ విశ్లేషకుడిగా క్యూరియాసిటీతో నేను ఆయన అడిగా, అసలు ఏంటండి బయటకు వచ్చిందేమో వేరుగా ఉంది, మీరేదో ఆయన్ని మీద దౌర్జన్యం చేసినట్టుగా ఆయన చెప్తున్నాడు, అసలు ఏంటి అంటే ఆయన నవ్వుతూ చెప్పాడు, సార్ మమ్మల్ని ఎంతగా రెచ్చగొట్టాలనేటువంటి దానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, మేం చేసింది మా డ్యూటీ చేసాం, మేము అక్కడ ఉన్న దేనికి శాంతి భద్రతలు కాపాడి ఎలాంటి అల్లరి లేకుండా చూడటం. ఆ చూసే ప్రాసెస్లో నాకు ఆయనలో కనిపించింది ఏంటంటే, మేము తొందరపాటుగా ఏదన్నా ఆయన తోయటమో లేకపోతే ఒక చిన్న దుందుడుకు చర్య చేస్తే, అదిగో అక్కడేమో లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు, ఇక్కడ వీళ్ళు పోలీసు రాజ్యాంగం చేస్తున్నారనే నెపం ఒకటి మా మీద ఇచ్చేయడానికి చేసినట్టే ప్రయత్నం చేశాం. కానీ ఆయన చేసిన దానికి చాలా సంయమనం పాటించామండి మేమని చెప్పడం జరిగింది. మనకు ఆ వీడియోలో విజువల్స్లో కూడా కనిపించింది. ఈయన ఎంతగా రెచ్చగొడుతున్నా కానీ కొంచెం టోన్ పెంచి మాట్లాడాడు కానీ ఎక్కడ ఆయన సంయమనం కోల్పోలేదు. సో ఈ రెండు ఇన్సిడెంట్స్ని గనక అటు Vidadala Rajini ఇన్సిడెంట్, తర్వాత ఇక్కడ Ambati Rambabu గారి ఇన్సిడెంట్ కనుక తీసుకుంటే కో ఇన్సిడెంట్ లాగా అనిపించట్లేదు, ప్యాటర్న్ ఒకటిగానే కనిపిస్తుంది. లేని దాన్ని ఒకటి క్రియేట్ చేసి అక్కడ ఏదన్నా మీడియా చుట్టుపక్కల 4 కెమెరాలు చూడగానే వీళ్ళు రెచ్చిపోయి దాని నుంచి కొంత మైలేజ్, ఆవిడేమో ఆడ మనిషి కాబట్టి కారు దోసుకుపోతున్నారు, నువ్వు పెట్టుకుందే నిందితుని కారులో వేసుకొని, నువ్వు ఒక మాజీ మంత్రి స్థాయిలో లోపల నిందితుని పెట్టుకొని ఎవరు లేరు లోపలని మాట్లాడతావా మీడియా సమక్షంలో? ఎంత ధైర్యం ఉంటే మాట్లాడాలండి, ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నారు.
అసలు ఘటన జరగగానే ఓ 30 సెకండ్ల బిట్ అంటే వాళ్ళకు అనుకూలంగా ఉండేది మాత్రం సోషల్
మాత్రం తీసుకొని వాళ్ళు టెలికాస్ట్ ఉంది కదా వాళ్ళ విషపుత్రిక విష ఛానల్. ఇప్పుడు అందుకనే దాని మీద కూడా ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకుంటారు. నేను రాజకీయ విశ్లేషకుడిగా వీళ్ళ యొక్క ప్రవర్తన చూస్తున్న వాడిగా ప్రభుత్వానికి కూడా అప్పీల్ చేస్తుంది ఏంటంటే, వాళ్ళు ఫ్యాక్ట్ కాకుండా గాలి మూటగట్టి ఏ అబద్ధ ప్రచారం చేసినా, ఇమ్మీడియట్గా నోటీసులు ఇవ్వండి, ఇమ్మీడియట్గా కేసులు పెట్టండి. పత్రికా స్వాతంత్రం బొంగు భోజనం ఏమీ లేదు. ఎందుకంటే విలువలు వాళ్ళు పాటించినప్పుడు ఒక పక్క మాత్రమే విలువలు పాటిస్తూ కూర్చుంటే మిమ్మల్ని ఏం అవుట్ ఆఫ్ the way చేయమంటలేదు. ఆధారం లేకుండా నిరాధారంగా ఇప్పుడు నిన్న తీసుకెళ్ళి కేసు పెట్టి కేసీఆర్ని లోపల ఎందుకు వేశారు? నిరాధారమైనటువంటి అబ్యూజింగ్ లాంగ్వేజ్ వాడి దాన్ని సమర్థించినందుకేగా. సో ఆధారం చూపించకపోతే ప్రతి వార్తకు ఒక కేసు బుక్ చేయండి, ఎన్ని కేసులు తిరుగుతారు? కాబట్టి ఆ భయం అనేది పెట్టాలి అంటే పోలీసులు, నిజంగా చెప్తున్నాను, నేను సెల్యూట్ చేస్తున్నాను పోలీసులకి. ఇంత ప్రెషర్లో కూడా వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా ఎంత ఇది చేసినా నిబద్ధతగా పనిచేసే పోలీస్ ఆఫీసర్స్ ఇవాళకి కూడా ఉన్నారు.
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి వచ్చి గుడ్డలు ఊడదీస్తా సత్యసం.
ఊడదీస్తాను అన్నప్పటికీ కూడా వాళ్ళు ఎంత సంయమనంగా అంటే ఎక్కడ ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందో మనం లైన్ క్రాస్ అయితే అనేటువంటి దాంతో వాళ్ళు చేస్తున్నటువంటి పద్ధతి, సిఐ గారు మాట్లాడిన పద్ధతి నాకు చాలా నచ్చింది. కాబట్టి ఏంటంటే ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తే ఏంటంటే ప్రజల దృష్టిలో మరింత పలసబట్టం తప్పితే మీకేమన్నా పోనీ దాని మూలన మైలేజ్ వచ్చిందా? చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ ఏమనుకున్నారు? అరే నిందితుడిని లోపల పెట్టుకొని ఎవరు లేరని కారు కడ్డం నిలబడింది, ఈమెకేంటి అంత ఇంట్రెస్ట్ అన్నారు, అంతే కదా అంది. అది ఇంకో రకంగా వెళ్ళింది కదా. కాబట్టి ఇలాంటి పిచ్చి పనులు పిచ్చి చేష్టలు చేయకుండా ప్రజలకు ఏదన్నా ఇబ్బంది వస్తే దాన్ని తీసుకెళ్లి పోరాటం చేయండి. కానీ ఇలాంటి పిచ్చి పనులు చేస్తే వాళ్ళ యొక్క గ్రాఫ్ పడిపోవడం తప్పితే వేరేదేం ఉండదు. ఇప్పటికైనా వాళ్ళకి విఘ్నత వస్తుందేమో చూద్దాం, పరిస్థితి ఎలా ఉంటుంది.
Thank you.